ఒక సాధారణ గృహిణి తను నాకెందుకులే అని ఊరుకోకుండా తన తోటి వారందరికీ దాదాపు ఒక వెయ్యి మందిని కలిపి ఒక కొత్త ఒరవడిలో పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు మీ మెయిన్ పోరాటము స్థలమా, ఇల్లులు కట్టించిన ఇల్లులా, ఏవి కావాలి మీకు?
ఇంటి కోసం పోరాడుతున్నాం.
కరెక్ట్ టైం ఇంటి కోసం పోరాడుతున్నట్టే మీలాగా ఇప్పుడు అందరూ పోరాడుతూ ఉంటారు కదా, అందరికీ ప్రభుత్వం కల్పించగలుగుతుందా?
బడే బాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్థలాలు సరిపోతలేవు, గవర్నమెంట్ జాగ్రత్త సరిపోతలేవు, మా అసమంట పేదలకి ఇచ్చిన ఇది కూడా సరిపోతలేవు. కొన్ని వందల ఎకరాలు ఉంది సార్, అది చచ్చిపోతే ఎవడెనకప్పుడు పోతుంది సార్? మా అసమంటోళ్ళకి ఇస్తే మేము బతుకుతాం కదా. వాళ్ళ ఆస్తులు అడుగుతున్నామా? బడబాబు వస్తాడు ఇది నాదంటాడు, ఇంకొక ఆయన వస్తాడు ఇది నాదంటాడు. ఒక ఆమె అయితే ఏకంగా గుడి కట్టి రెండు వందల యాభై ఎకరాలు కబ్జా చేసింది.
ఆమె పేరే ఎందుకు బెదిరిస్తున్నాడు?
నిన్ను ఎవడు అక్కడ గుడిసెలేయమన్నాడు? ఒక అమ్మ అనలేదు, అక్క అనలేదు, అంటే ఆడి మనిషి అంటే అంత చులకన. బడేబాబు ఎవరు ఉన్నారో వాళ్ళని ఒకటే మాట అడుగుతున్నా, ఆరు అడుగుల జాగ చచ్చిపోతే ఆరు అడుగుల మనిషికి జీవితం, దానికోసము మా కడుపు ఎందుకు కొడుతున్నారు? ఇన్ని వేల ఎకరాలు ఎందుకు కబ్జా చేసుకుంటున్నారు? పేదలకి ఇస్తే బతికిపోతాం కదా సార్, వారి పేరు చెప్పుకుంటాం కదా, వారి విగ్రహాలు పెట్టుకుంటాం కదా.
అవును.
ఒక వస్తువుకు గ్యారంటీ ఇస్తున్నాడు కొనేవాడు, ప్రాణానికి గ్యారంటీ ఉందా సార్? పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ నీకు సెటిల్మెంట్ చేస్తా, పక్కకి తప్పుకో అన్నాడు.
వాడెవడంట?
ఇదే మాట అడిగినాను సార్. మీరు ఓటప్పుడు డబ్బులు ఎవడు పంచమన్నాడు సార్? మీ నీతిగా ఉండండి, మేము గెలిపించుకుంటాము, పోటీ కూడా మీరు చెయ్యక్కర్లేదు, మేము ఎన్నుకుంటాము. ఓటు వస్తే డబ్బులు పంచుతారు, ఏదన్నా చిన్న పని అయితే డబ్బులు ఓటప్పుడు కనపడిన నాయకుడు మాకు కనపడాడు ఎందుకు? పనికి మీద నా కొడుకు ఏదో డబ్బులు దోచుకొని బాగుపడితే పెద్ద గొప్ప కాదు అది. ఈరోజు నా కాడున్న లేడీస్ ఒక్కొక్క అమ్మ వచ్చి, అమ్మ నాకు కిరాయి కట్టుకనికి గతి లేదమ్మా, నా పిల్లలు ఇలా ఉన్నారమ్మా, నా భర్త చచ్చిపోయినాడమ్మా, ఒక్కొక్క మనిషి చెప్తుంటే ఈ బాధ ఎవరు తీర్చాలి సార్? గవర్నమెంట్ బాధ్యత కాదా? భర్త చచ్చిపోయి కూడా పింఛను రానోళ్ళు ఉన్నారు సార్ నా కాడ, వికలాంగులై ఉండి పింఛను లేనోళ్ళు ఉన్నారు సార్, రేషన్ కార్డు లేనోళ్ళు ఉన్నారు, భర్త ఇడిచిపెట్టినోళ్ళు ఉన్నారు. ఆ పిల్లలై కూటికి లేక కష్టపడి ఇది లేక కిరాయిలు కట్టుకోలేక అద్దెలు బయటకు పోమంటే రోడ్డు పక్కన గుడిసె చేసుకున్నోళ్ళు ఉన్నారు సార్. మీరు మీరు చెయ్యండి సార్, ఇంకులో చేయండి. నా కాడ ఎవరికైనా ఇల్లు ఉందంటే గిన మీ కాడ గుదాం చేసి వెళ్ళిపోతాను నేను.
ఈరోజు మనతో ఒక సాధారణ గృహిణి, తను నాకెందుకులే అని ఊరుకోకుండా తన తోటి వారందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యి మియాపూర్ గ్రామంలోని స్టాలిన్ నగర్ అనే ఒక కాలనీలో నివాసం ఉంటున్నారు. అక్కడ ఉండేవాళ్ళు మిగతా ఆమె తోటి మహిళలు, తోటి వాళ్ళందరూ దాదాపు ఒక వెయ్యి మందిని కలిపి ఒక కొత్త ఒరవడిలో ఒక పోరాటం చేస్తున్నారు. అంటే మనం ఇప్పటివరకు చూసిన వాటిలో అన్నింటిలో కూడా మాకు ఇల్లులు కావాలి లేదా స్థలాలు కావాలని పోరాటం చేయడం జరిగింది. కానీ ఈ ఒక గృహిణి కొత్త వరవడిలో మౌన పోరాటం చేస్తూ ఒక కొత్త యుగానికి నాంది పలికింది. ఆ పోరాటం ఏంటి, ఎందుకు చేస్తుంది అనేది మనము ఈరోజు ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సంగీత గారు.
నమస్కారం సార్, నా పేరు సంగీత.
ఓకే అమ్మా.
మియాపూర్ నుంచి వచ్చిన నేను.
ఓకే.
మియాపూర్ గ్రామంలో ఉంటాను, స్టాలిన్ నగర్లో ఉంటాను నేను.
ఓకే.
నా చుట్టుపక్కల ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్నారు సార్, నివాసం ఉంటున్నాము. ఇందులో ఉండి ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఓకే.
గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని లేదు, ఈ ప్రభుత్వం ఇస్తారని చెప్పి ఎదురు చూసినాము. కానీ ప్రభుత్వం వచ్చి కూడా కొద్ది రోజులు అవుతుంది, వారిని కూడా మేము స్థాపించేయడం లేదు. ఎక్కడైతే మాకు బడే బాబులు కబ్జా చేసుకున్నారో అవన్నీ మాకు దొరుకుతుంది పేదలకి. ఈ పేదలు ఉండబట్టే మీకు ఓటు హక్కు వస్తుంది. మా అసమంటలో మేము ముందుకు వచ్చి మేము ఓటేయనికే మా కాడికి వస్తున్నారు ప్రతి నాయకుడు, ఓటు వేయించుకొని వెళ్ళిపోతున్నాడు. దాని తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్. మాకు ఉండనీకి ఇది లేకపోతే ఎట్లా సార్ మా పరిస్థితి? పిల్లలకి ఫీజులు కట్టాలా, ఇంటి రెంట్ కట్టుకోరా? ఒక సింగిల్ రూమ్ రెంట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉన్నది, అది కూడా టూ ఇయర్స్ కింద ఆ రేటు. ఇప్పుడు టెన్ థౌజండ్ ఉంది సార్. మా పరిస్థితి ఏంటి సార్?
కరెక్టే. ఓకే, ఇప్పుడు మీకు ఇల్లులు కావాలంటున్నారు, స్థలాలు కావాలంటున్నారు. అంటే ఇప్పుడు మీ మెయిన్ పోరాటము స్థలమా లేదా ఇది ఇల్లులు కట్టించిన ఇల్లులా, ఏవి కావాలా మీకు?
ఉండనీకి మాకు ఇది కావాలి సార్.
ఓకే,
ఇంటి కోసం పోరాడుతున్నాం.
కరెక్ట్. ఇంటి కోసం పోరాడుతున్నట్టే మీలాగా ఇప్పుడు అందరూ పోరాడుతూ ఉంటారు కదా, మరి వా ఇప్పుడు అందరికీ ప్రభుత్వం కల్పించగలుగుతుందా?
ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పి నేను అంటలేను. కట్టిన ఇది ఏమైపోయినాయి? పేదలకైతే అందలేదు.
అవును.
బడే బాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్థలాలు సరిపోతలేవు, గవర్నమెంట్ జాగ్రత్త సరిపోతలేవు, మా అసమంట పేదలకి ఇచ్చిన ఇది కూడా సరిపోతలేవు. అక్కకి తమ్ముడికి చెల్లికి ఇలా వెళ్ళిపోతూనే ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ప్రభుత్వము, ఏ స్థాయిలో దిగింది, ఏ స్థాయిలో కవితక్క స్టేషన్లో ఉన్నది, కేసు నడుస్తుంది, ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది పేదల ప్రభుత్వం సార్, మాకు న్యాయం చేస్తుంది అన్న ఒక విశ్వాసంతో వచ్చినాం. డైరెక్ట్గా మేమైతే పోనీకి మాకు అవకాశం లేదు. అందుకని చెప్పేసి పలానా సాట జాగుంది మా స్టాలిన్ నగర్లోనే, కొన్ని వందల ఎకరాలు ఉంది సార్.
అది చచ్చిపోతే ఎవడెనకప్పుడు పోతుంది సార్? మా అసమంటోళ్ళకి ఇస్తే మేము బతుకుతాం కదా.
ఓకే.
మేమేం వాళ్ళ ఆస్తులు అడుగుతున్నామా? బడబాబు వస్తాడు ఇది నాదంటాడు, ఇంకొక ఆయన వస్తాడు ఇది నాదంటాడు. ఒక ఆమె అయితే ఏకంగా గుడి కట్టి రెండు వందల యాభై ఎకరాలు కబ్జా చేసింది.
ఎక్కడమ్మా ఆమె పేరేంటి?
కాదు సార్, సత్యవాణి.
సత్యవాణి అనే ఆమె,
సత్యవాణి రెండు వందల యాభై ఎకరాలు కబ్జా చేసింది సార్ దేవుడి పేరు మీద.
సత్యవాణి అనే అమ్మ ఒక ఆమె దేవుడి పేరు చెప్పి రెండు వందల ఎనభై ఎకరాలు. ఏ సర్వే నంబర్లు?
దేవుడు అడిగారు one zero one sir, one zero one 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 double zero ఉంది సార్, వన్ జీరో వన్.
One zero one.
ఇందులో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. ఎవరికి తోచింది వాడు కబ్జా చేసేసుకుంటున్నాడు. మేము వెళ్ళి అక్కడ కూర్చుంటే ఒక బడే బాబు వ్యక్తి అనుచరుడు వచ్చి నన్ను బెదిరిస్తున్నారు.
ఎవ అంటే మిమ్మల్ని ఎవరు బెదిరించారమ్మా?
శ్రీకాంత్ అన్న కాడ, శ్రీకాంత్ కార్పొరేటర్ శ్రీకాంత్ ఉన్నాడు సార్, అతని కాడ డ్రైవర్ ఉంటాడు, అతని పేరు అంజీ. నేను వచ్చేసి మియాపూర్ బస్సు బాడికి ఎదురు ఒక డబ్బాలో నా పుట్టకొడుకు కోసం ఒక షాప్ పెట్టుకున్నా, రైస్ అమ్ముతుంటా నేను.
అంటే మీ మీది మీరు ఏదైతే కార్పొరేటర్ అంటున్నారో మీది ఆ కార్పొరేటర్ ఏంటి?
అవును సార్,
శ్రీకాంత్.
శ్రీకాంత్ సార్,
దేనికి కార్పొరేటర్ అని మీ మీది ఏం మీది Stalin Nagar corporator పేరు శ్రీకాంత్.
Stalin Nagar sir.
ఆయన డ్రైవర్ వచ్చి మిమ్మల్ని బెదిరిస్తున్నాడా?
శ్రీకాంత్ సార్ బెదిరిస్తున్నాడు సార్.
ఎందుకు బెదిరిస్తున్నాడు?
నిన్నెవడు అక్కడ గుడిసెలు ఏమన్నాడు? ఒక అమ్మ అనలేదు, అక్క అనలేదు, అంటే ఆడి మనిషి అంటే అంత చులకన
అంటే అంటే ఆడ మనిషి అనేది రెస్పెక్ట్ లేకుండా చులకన భావంతో సంబోధిస్తున్నాడు మిమ్మల్ని.
లేదు సార్. బాగా మాట్లాడినాడు సార్, స్వభావించినాడు సార్.
ఓకే.
నిన్ను ఎవడేమన్నాడు అక్కడ గుడిసెలు, ఎందుకు వేసినావు నువ్వు అక్కడ గుడిసెలు?
అతను ఎవరంటే అడగడానికి?
ఈ ప్రశ్న నేను వేసినాను సార్. మీకేమన్నా జాగుందా, లేకపోతే మీకు సంబంధించి పెద్దవాళ్ళు ఎవరైనా కబ్జా చేసినారా, మీకేం సంబంధం ఉందని అడుగుతున్నారని అడిగినా. ఇట్లా నువ్వు మాట్లాడతావా, నీ కథ చేస్తాను లోపల మా నా పక్కన ఒక నలుగురు మగపిల్లలు ఉన్నారు సార్, అది దిగినారు.
అంటే ఏమన్నా నేను అంత చూస్తా అన్నాడా?
నా అంత చూస్తా అన్నాడు సార్.
ఓకే. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే అమ్మ, మీరేదో మౌన పోరాటం చేస్తున్నారు, మీరు ఆ ల్యాండ్ జగాలు కావాలి, ఇలా పట్టాలు కావాలని మీరు ఏదో గొడవ చేస్తున్నారు.
అవును సార్.
సో ఈ శ్రీకాంత్కి దీనికి ఏం సంబంధం?
నాకు ఇంకా అర్థం కాలేదు సార్, ఎందుకు ఏం సంబంధం ఉందో బయటికి రావాలి సార్, అదే నా కోరిక.
ఓకే. ఓకే.
నేను ఇంకొకటి గవర్నమెంట్ని కానీ ఈ పెద్ద బడేబాబులు ఎవరు ఉన్నారో వాళ్ళని ఒకటే మాట అడుగుతున్నా, ఆరు అడుగుల జాగ చచ్చిపోతే ఆరు అడుగులు సార్ సార్ మనిషికి జీవితం, దానికోసము మా కడుపు ఎందుకు కొడుతున్నారు, ఇన్ని వేల ఎకరాలు ఎందుకు కబ్జా చేసుకుంటున్నారు? పేదలకి ఇస్తే బతికిపోతాం కదా సార్, వారి పేరు చెప్పుకుంటాం కదా, వారి విగ్రహాలు పెట్టుకుంటాం కదా.
అవును అవును.
అయినా మేము ఎదురు పోరాడుతలేం సార్, మౌన పోరాటం చేస్తున్నాం, మహాత్మా గాంధీ రూటులో నడుస్తున్నాం.
ఓకే.
మాకు ఇది కావాలి.
ఓకే.
ఇది కూడా ఏంటి, ఎవరైతే కబ్జా చేసినారో, ఎక్కడైతే కొన్ని వేల ఎకరాలు ఉన్నాయో అది పేదలకి ఇవ్వండి, అది గవర్నమెంట్ హక్కు సార్. పేదలు ఎవరైతే ఉన్నారో అది గవర్నమెంట్ చూసుకోవాలి, అది ఇవ్వాలి, అది వారి హక్కు. ఇప్పుడు మాకు చేయకపోతే ఇంకెప్పుడు చూస్తుంది సార్? ఏమన్నంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీరు ఇది చేయండి, మీకు వస్తుంది, మీరు తిరగండి, గవర్నమెంట్ రూల్ ప్రకారం పోండి అంటే ఎన్ని సంవత్సరాలు? గత కేసీఆర్ అదే పని చేసినాడు. వాడి అమ్మకు, వాడి నాయనకు, వాడి చెల్లికి, వాడి బావకు అందరికీ వేరే ఎకరాలు వేరే కోర్టు సంపాదించుకొని మూలన పడ్డాడు. ఇప్పుడు కూతురు జైల్లో ఉంది, ఆమె సుఖపడుతుందా?
అవును.
ఎందుకు సార్?
ప్రాణానికి గ్యారంటీ లేదు.
ఉమ్.
నేను చెప్పే మాట, ఒక వస్తువుకు గ్యారంటీ ఇస్తున్నాడు కొనేవాడు, ప్రాణానికి గ్యారంటీ ఉందా సార్?
ఉమ్. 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 లేదు.
ఎప్పుడు ఉంటాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు.
ఉమ్.
నేనేదో కష్టపడుతున్నాం, కడుపు ఆకలి బయటకు వచ్చినాం, కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని చెప్పి నేను మౌన పోరాటం చేస్తుంటే ఇవన్నీ ఎందుకు సార్?
ఉమ్. ఉమ్.
పోలీసు డిపార్ట్మెంట్ మాకు సహకరించింది సార్.
ఉమ్.
వాళ్ళు మాకు ఎప్పుడు కూడా మాకు ఒక్క మాట కూడా అనలేదు, అమ్మ మీరు మౌన పోరాటం చేసుకోండి, అది మీ అదృష్టం అని మాట్లాడారు పోలీస్ డిపార్ట్మెంటు.
ఉమ్. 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 వెరీ గుడ్. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ- చాలా సహకరిస్తున్నారని వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు సంగీత గారు. అలానే ఇప్పుడు కార్పొరేటర్ కాకుండా ఇంకెవరన్నా మిమ్మల్ని బెదిరించారా?
సార్ మేము ఎంఆర్ఓ ఆఫీస్కి నేను ఒక లెటర్ ఇవ్వనికి పోయినా సార్, నా సైన్యాన్ని తీసుకొని లెటర్ ఇవ్వనికి పోయి మేము లెటర్ ఇచ్చే ఒక టైంలో కాస్త పక్కకు నించున్నాం.
ఉమ్. ఉమ్.
ఒక వ్యక్తి వచ్చినాడు సార్, దానికి మా పది మంది సాక్ష్యం ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అమ్మ నీతో మాట్లాడాలి పక్కకి రా అన్నాడు.
ఉమ్.
ఈ పిల్లలు ఉండి అక్కను ఒక్కదాన్ని పోవద్దు ఉండని చెప్పి నా ఎంబడి నలుగురు వచ్చినారు.
ఉమ్.
చెప్పండి అన్న, పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ నీకు సెటిల్మెంట్ చేస్తా, పక్కకి తప్పుకో అన్నాడు.
ఉమ్. ఉమ్. వాడెవడంట?
ఇదే మాట అడిగినాను సార్, మీకేం సంబంధం ఉంది అని అడిగిన.
ఉమ్. ఉమ్.
ఒక పని చేయన్నా, ఈ ఇప్పుడు ఇక్కడ నాలుగు వందల మంది ఉన్నారు, ఆ పది లక్షలు ఇరవై లక్షలు మనిషికి ఇంత ఇచ్చేయండి, నాలుగు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు మనిషికి ఒకరికి ఇచ్చేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మేము ఎంతో ఉన్న సాటి ఇంత గుడి చేసుకొని ఉంటాం, నాకు ఒక్కదానికి ఇచ్చేది నువ్వు ఇట్రా అన్న, ఫోటో తీయండి రా అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
అడ్రస్ లేకుండా పోయినాడు.
ఉమ్.
అతను పోయిన ఒక గంటకి పుట్టకోటు కోసం అమ్ముకున్న నా ఫుడ్డు మొత్తం వేస్ట్ చేసి నా షట్టర్కి తాళం వేసినారు సార్ మున్సిపాలిటీ వచ్చి.
ఉమ్. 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 అంటే అంటే నీది ఏముంది, ఏం షాప్ ఉంది నీకు?
ఫుడ్ షాప్ ఉంది సార్, మీల్స్ అమ్ముతాను సార్, మీల్స్ అమ్ముతాను.
ఫుడ్ షాప్ అంటే ఏముంటుంది దానిలో? మీల్స్ అమ్ముతా. ఓకే. ఆ.
ఆ షాప్కి అన్నం తింటున్నది కస్టమర్ వచ్చి, అది పట్టించుకోకుండా తాళం వేసిపోయినారు సార్.
ఉమ్. ఓకే. ఎవరు వేశారు? ఎవరు వేశారు అది?
ఆ విషయం నేను వచ్చి అడిగితే జిఎంసీలో కార్తీక్ అంట సార్.
ఉమ్. జిహెచ్ఎంసిలో కార్తిక్ అనే అతను, ఆ, ఈమె ఆల్రెడీ అక్కడ ఫుడ్ కోర్ట్ నడుపుతుంది, దానికి పర్మిషన్స్ ఉన్నాయా ఫుడ్ కోర్ట్కి?
కార్తీక్
దానికి
ఫుడ్ కోర్టుకు పర్మిషన్ కాదు సార్, అది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బా అది.
ఓహో, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినట్టు నీకు ఆ డబ్బా ఇచ్చారు.
ఆ గవర్నమెంట్ వాళ్ళు టాయిలెట్కి ఇచ్చినారు సార్ డబ్బా అది.
ఓకే.
టాయిలెట్కి ఇస్తే ఇది గోవా సీక్రెట్ అవి అమ్ముకోద్దామా, ఫుడ్ గిడ్డు పెట్టుకోవచ్చు అని ముందు నుంచి కూలింగ్ అవి పెట్టవచ్చు అని చెప్పి చెప్పినారు.
ఎప్పటి నుంచి నడుపుతున్నావు అక్కడ డబ్బాని?
మూడేళ్ళు అయింది సార్ నడపబట్టి.
మూడు సంవత్సరాల నుంచి నడుపుతున్న డబ్బాని కేవలం ఈమె ఈ మాకు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని పోరాటం చేస్తున్నందుకు ఎంఆర్ఓకి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి మీకు ఇరవై లక్షలు ఇస్తామని ఇవ్వజూపి తను ఒప్పుకున్నందుకు వెంటనే వెళ్ళి తను నడుపుకుంటున్న ఏదైతే ఫుడ్ కోర్ట్ ఉందో దానికి తాళం వేశారు. శ్రీకాంత్ అనే వ్యక్తి, అతని పేరు శ్రీకాంత్, కార్తిక్, సారీ కార్తిక్ అనే వ్యక్తి.
కార్తీక్ సార్, కార్తీక్ సారీ సారీ కార్తీక్.
తర్వాత ఎంఆర్ఓ ఏమన్నారు? ఎంఆర్ఓకి అర్జీ ఇస్తే
ఎంఆర్ఓకి అర్జిస్తే మీద ఎన్నో వందల మంది ఉన్నారమ్మా అంటే ఎంఆర్ఓ మాకు టచ్ అవ్వలేదు సార్.
ఉమ్, ఎందుకు అవ్వాలి? మీరు స్వయంగా ఎంఆర్ఓకి ఇవ్వాలి, వెళ్ళి మీరు సమరం కలిసి ఇవ్వచ్చు, మీరు మీకు ఆ హక్కు ఉంది.
లేదు సార్, మేము పోయిన టయానికి ఎక్కడో బయట ఉన్నాడంట.
ఓకే, అప్పుడు ఆర్ఐకి ఇవ్వాల్సింది కదా, వేరే వాళ్ళకి, అతని కింద అతని వాళ్ళకి.
అక్కడ ఉన్న అటెండర్కి ఇప్పించినది సార్.
అటెండర్ కాదు, మీరు అర్జీ ఎప్పుడు కూడా ఎంఆర్ఓ లేకపోతే అతని కింద ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలా మీరు. సరే, మీరు అర్జీ ఇచ్చారు, దాని మీద ఎండార్స్మెంట్ చేసి తీసుకున్నారా? అంటే వాళ్ళ ఒక లేఖ మీకు స్టాంప్ వేసి ఇచ్చారా?
స్టాంప్ స్టాంప్ వేసి తీసుకున్నా సార్.
గుడ్, వెరీ గుడ్. ఎన్ని రోజులు అయింది ఇది ఇచ్చి?
ఒక టెన్ డేస్ అవుతుంది సార్.
సో దానికి ఇంకా రిప్లై ఏం రాలేదు?
రాలేదు సార్.
ఓకే, తర్వాత ఏం చేశారు ఎంఆర్ఓ తర్వాత?
సీఎం ఇంటికి పోయినాం సార్. సీఎం ఇంటికి పోతే సీఎం లేడు సార్, ఢిల్లీకి పోయినాడంట. సరే ఢిల్లీకి పోయినా కూడా మేమేమనుకున్నామంటే సీఎం గారు వచ్చేంత వరకు మనం అక్కడే ఉందాం.
ఎంతమంది వెళ్ళారు మీరు?
ఒక మూడు వందల మంది వెళ్ళినాం.
Very good.
మూడు వందల మంది పోయినాము. సీఎం వచ్చేదాకా అక్కడే ఉంటాం, కానీ ఎవరికి డిస్టర్బెన్స్ చెయ్యం మేము, ఎవరిని ఇబ్బంది పెట్టమని చెప్పినాం సార్. అక్కడ ఉన్న వారి ఒప్పుకోలేదు సార్. సీఎం ఇంటికి వచ్చి ఇలా ఉండడం తప్పు, మీకు ఇది పద్ధతి కాదు అని అడిగినారు. ఇప్పటి వరకు మేము మా సంఘం నుంచి పద్ధతి తప్పి మేము నడుచుకోలేదు, పద్ధతి పాటించే నడుచుకుంటున్నాం. ఒక పద్ధతి ప్రకారం వచ్చినాం. ఒక జాగ చూపించండి, ఆ జాగలో మా పర్సన్స్ అందరినీ నేను పెడతా, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా, ఎందుకంటే ఏ దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, అక్కడ పెడతా. నేను ఇక్కడ ఉంటా, నాతో పాటు ఒక పది మంది ఇక్కడ ఉంటారు. సీఎం గారు రాగానే కలిసి మా బాధ చెప్పుకుంటాం. సీఎం గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము సిద్ధమే, మాకు ఇది కావాలి అని అడిగినాం సార్. ఈ రోజు వస్తాడా రేపు వస్తాడా ఉంటామని అడిగినాం. ఇక్కడ ఉండడానికి వీలు లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పినారు. అక్కడ ఒక మధ్యాహ్నం వరకు ఉన్నాం సార్, ఒక మూడింటి వరకు ఉన్నాం. ఇంకా పోలీసు వాళ్ళు అక్కడ కూడా మమ్మల్ని ఉంచలేదు, మీరు ఇక్కడ కూడా ఉండాల్సిన పని లేదని చెప్పేసి గడియ గడియ మమ్మల్ని బయటకు పంపినీకే చూసినారు. అన్నమన్న తినిపోతామంటే కూడా అయిపోయిందా తిన్నారా పోయినారా అయిపోయిందా తిన్నారా మనుషులే కదా సార్ వాళ్ళు, అలా చేసినారు సార్. కనీసం బయటకు కూడా రానియకుండా మమ్మల్ని అలా చేసినారు. అప్పుడు
అంటే మిమ్మల్ని అన్నం కూడా తిననీయకుండా తరిమేశారా?
టైం ఇస్తలేదు సార్, ఉండకూడదు మీరు ఇక్కడ అంతే, ఇక్కడ మన జాగ కాదు ఇది, వేరే వాళ్ళ ల్యాండు. అప్పుడు నేనేం అడిగినానంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే సీఎం గారికి ప్రజలు వచ్చినప్పుడు ఉండనీకి జాగ లేదా? కరెక్టే కదా సార్?
అవును, కరెక్టే.
నేను అడిగిన తప్ప? ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు సీఎం గారు, మేము వెయ్యి మంది రావచ్చు, రెండు వేల మంది రావచ్చు, మా బాధలు చెప్పుకుంటే తీరుస్తాడు కాబట్టి ఒక సీఎంని ఎన్నుకున్నాం, అది ఆయన బాధ్యత, మాకు తీర్చాలి. మేము ఆయనను కలిసినాక ఆయన ఏం చెప్తాడో మేము ఉండాలి అని చెప్పినాం. ఇక్కడ ఉండడానికి వీలు లేదు, ఉంటే గిన కేసు అవుతుంది మీ మీద అని చెప్పి చేసినారు సార్.
పెట్టమనాల్సింది.
చెప్ప పెట్టమన్నాం సార్, కేసు అయినా పెట్టమన్నాం అని. ఇంకా మేమేమనుకున్నాం, సరే సీఎం గారు లేదు కదా, ఇంక వీళ్ళకి కూడా మనం డిస్టర్బెన్స్ చేయడం ఎందుకు, ఇన్ని ఇన్ని రోజులు మనం మౌన పోరాటం చేసి ఇప్పుడు డిస్టర్బెన్స్ కాకూడదు అని చెప్పి బయటకు వచ్చేసినాం సార్. వచ్చి నిన్న కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, పేపర్ తీసుకొని వెళ్ళినాం సార్ మేము కలెక్టర్ గారు అర్జీ పెట్టుకుందామని. కలెక్టర్ గారు బిజీగా ఉండి మాకు టైం ఇవ్వలేదు, జాయింట్ కలెక్టర్ గారికి పంపించినారు. ఆయన కాడికి వెళ్ళినాం, సార్ మా పరిస్థితి ఇది ఏంటి అని అడిగినాం. మీరా కొన్ని వందల మంది వస్తారు, ఈ హైదరాబాదే సరిపోదు, ఎక్కడి నుంచి ఇవ్వాలని అడిగినాడు. అడిగినప్పుడు కలెక్టర్ గారు నేను అడిగిన మాట ఏంటంటే, వందల మంది వస్తారు, వేల మంది వస్తారు, కాదని చెప్పలేదు. హైదరాబాద్ సరిపోయినంత జనం ఉంటే హోటల్కి ఏం చేసుకునికి సార్?
నేను ఈ విషయం ఇప్పుడు అడుగుతున్నా మీతో.
ఏంటి హైదరాబాద్?
హైదరాబాద్ మా అస్మంటోళ్ళకి ఇల్లు వేస్తే గిన హైదరాబాద్ సరిపోదంట. అప్పుడు ఇంతమంది మేము ఓటు వేస్తే గిన మరి మేము ఎందుకు మీరు ఓటు వేయించుకున్నారు? హైదరాబాదే సరిపోదు, మీరు ఎక్కడ ఏ రాజ్యాన్ని ఏలుతారు? మేము ఉండనీకే మాకు జాగిస్తలేరు, మేము ఉండనీకి ఇల్లు ఇస్తలేరు, మా ఓటు మీకెందుకు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్.
ఓకే, అంటే ఓటా ఓటు వేసినంత మాత్రాన మీకు జగ ఇవ్వాలా?
మాకు ఓటు వేసినా మాత్రం జాగి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. పేద ప్రజలు మేము ఎవరైతే ఉన్నామో ఇంటి పని, వంట పని, మేస్త్రి పని, మట్టి పనికి మేమే కావాలి, మేస్త్రి పనికి మేమే కావాలి, ఇంటి హౌస్ పికింగ్ మేమే కావాలి, ప్రతి పనికి మేమే కావాలి. మేమేం అడుగుతున్నాము, గవర్నమెంట్కి సంబంధించి ఎక్కడైతే మీకు పర్మిషన్ ఉందో, మీరు ఏదైతే మాకు ఇవ్వగలుగుతారో, బడా బాబుల కాడ ఉన్న జాగాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే అక్రమ ఆస్తులు ఆక్రమించుకున్నారో పేదలకి ఇవ్వండి అని అడుగుతున్నాం.
ఇక్కడ ప్రేక్షకులు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, తను ఒకటే అంటుంది, one nought one survey number, hundred survey number ఏవైతే ఉన్నాయో మియాపూర్ అనే కాదు, హైదరాబాద్ అంతటా ఏవైతే ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ని బడే బాబులు కబ్జా చేసుకున్నారో ఆ కబ్జా నుంచి వాళ్ళ కబంధ హస్తాల నుంచి ఆ భూమిని విడిపించి పేదలకి పంచాలి అనేదే ఇప్పుడు ఈమె ముఖ్య ఉద్దేశం అండ్ నినాదం. దీని గురించి తను వన్ మంత్ బ్యాక్ నుంచి మీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందమ్మా యాక్చువల్గా మీరు మౌన పోరాటం చేయాలని?
సార్, నేను ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాను సార్. గొంతు పోయింది, అడిచిన, కేక చేసిన, ఎంతోమంది నాయకులు వచ్చినారు పోయినారు, ఒక్క నాయకుడు కూడా నాకు హెల్ప్ చేయలేదు సార్. ఈ రోజు అమ్మ సంగీత నీకు ఇది ఉందా లేదా అని ఒక్క నాయకుడు వచ్చి నన్ను అడగలేదు. ఈ రోజు ఇంత చేస్తున్న ఒక నాయకుడు నాకు అడిగి రాలేదు. ఇది కాదు, ఏ నాయకుడు తన స్వార్థం చూసుకుంటాడు కానీ ప్రజల స్వార్థం చూసే నాయకుడు ఎవరు వస్తారు? ఎదురు చూసినాను, ప్రజలకి ఎవరు కూడా చేసే నాయకుడు మాకు కనపడతలేరు. అందుకని ఇది ముందర చేసుకొని మన కష్టం మనమే తీర్చుకుందాం. మనకు నాయకత్వం వద్దు, నాయకుడు వద్దు, ఎవరొద్దు. మన బాధ ఏదుందో మనం అడుగుదాం. మనకు ఒక నాయకుడు ఉన్నాడు సీఎం, ఏం సమాధానం చెప్తే ఇది గవర్నమెంట్ హక్కు, అడిగే హక్కు మాకుంది, గవర్నమెంట్ని అడిగే హక్కు మాకుంది సార్. అందుకని పని చేసినాను సార్. కానీ గవర్నమెంట్ని డిస్టర్బెన్స్ చేయడం లేదు, స్టాఫిక్ను డిస్టర్బెన్స్ చేయడం లేదు, పోలీసు వాళ్ళని డిస్టర్బెన్స్ చేయడం లేదు, ఎవరిని డిస్టర్బెన్స్ చేయడం లేదు. సీఎం గారు మాకు సమాధానం చెప్పాలి అంతే. ఎందుకంటే ఇన్ని వేలు ఎకరాలు చేసుకున్న కబ్జాదారులను వదిలిపెట్టేసి ఇంటి కోసం పోరాడే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్?
అంటే కరెక్టే, కానీ మా బాధ ఓకే నువ్వు అనే దీనికి అంటే నువ్వు ఇప్పుడు ఈ మీ బాధ చెప్పుకోవాలనేది సరే మనం ఓకే అనుకుందాం, కానీ ఆ బాధని సీఎం దృష్టికి తీసుకెళ్లాలనేది ఎలా అంటే దాని గురించి నువ్వు ఇప్పుడు ఏదైతే ఈ మౌన పోరాటం ఏదైతే చేస్తున్నావో ఇది దాని గురించి నువ్వు తీసుకున్న నిర్ణయం?
అవును సార్, సీఎం కాడికి మా బాధ పోవాలి. ఎందుకంటే సీఎం గారి ఇంటికాడికి పోయినా కూడా మా గేట్ కాడ ఎవరు రానిచ్చే దిక్కు లేదు. ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయినా కూడా మాకు రానిచ్చే దిక్కు లేదు. ఒక ఎంపీ ఇంటికి పోయినా కూడా మాకు రానిచ్చే దిక్కు లేదు. ఎందుకంటే ఓటప్పుడు వచ్చి దండం పెట్టి ఓటు వేయించుకోపోతారు. మేము ఏమైతే చేస్తున్నామో మేము కూర్చున్న కాడికే ప్రెస్ వస్తుంది, పోలీసు వాళ్ళు వస్తారు, మీడియా వస్తుంది.
మాకు సహకరిస్తారు, మా బాధ సీఎం కాడికి పోతుంది.
ఉమ్. ఉమ్.
అందుకని నేనే తీసుకున్నాను సార్.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఏమంటారు? ఇప్పుడు మీరు మౌన పోరాటం అయితే సీఎం వచ్చి మీతోటి మీకు మీకు ఇళ్ళ పట్టాలు ఇప్పించాలని అంటున్నారు మీరు.
అంతే సార్.
ఒకవేళ సీఎం రాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
ఎదురు చూస్తాం సార్, చేస్తూనే ఉంటాము.
ఉమ్.
నాదా కొన్ని వందల మంది ఉన్నారు, అందరూ వస్తారు.
ఉమ్. ఓకే.
ప్రతి ఒక్కరు కదిలి రావాలి ఈ పోరాటానికి.
ఉమ్.
నా ఒక్కదాని సమస్య కాదు సార్ ఇది. ఈ తెలంగాణ ఎన్ని వేల ఎకరాలు ఏ బడే బాబు కబ్జా చేసుకున్నాడు కూడా పేపర్తో సహా ఇక్కడ ఉంటుంది, మీకు అన్నీ తెలుసు.
ఉమ్. ఉమ్.
నేను చెప్పాల్సిన పని లేదు ఆ విషయము.
ఉమ్.
ప్ర చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాడు ఎవడే కబ్జా చేసింది.
ఉమ్. ఉమ్.
మనిషి బ్రతకనీకి ఎంత కావాలి సార్?
ఉమ్.
ఇన్ని కోట్లు కావాలా? ఇన్ని వేల ఎకరాలు కబ్జా చేసుకోవాలా? ఆడు చచ్చిపోతే మళ్ళీ ఎవడు భరించుకుంటాడు?
ఉమ్.
ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కబ్జాదారుడికి నేను ఒకటే చెప్తున్నాను సార్, చచ్చిపోతే ఆరు అడుగుల నేల కోసము పేదోడు కడుపు కొట్టొద్దు.
ఉమ్. ఉమ్. ఓకే.
మీరు సహాయం చేయడానికి ముందుకు వస్తే మా అస్మంటో మీరు దేవుడు అనుకుంటాము.
ఉమ్.
మీరు ఓటప్పుడు డబ్బులు ఎవడు పంచమన్నాడు సార్?
ఉమ్.
మీ నీతిగా ఉండండి, మేము గెలిపించుకుంటాము.
ఉమ్.
మీరు పోటీ చేసి మీరు నీతిగా ఉండండి, మేము పోటీ కూడా మీరు చేయక్కర్లేదు, మేము ఎన్నుకుంటాము. అదే వీడు మనోడు మన కోసం సహాయం చేసినాడు, మన కోసం నిలబడ్డాడు, వీడు మనకు మంచిగా చేస్తాడని.
ఉమ్.
ఓటు వస్తే డబ్బులు పంచుతారు, ఏదన్నా చిన్న పని అయితే డబ్బులు ఓటప్పుడు కనపడిన నాయకుడు మాకు కనపడాడు ఎందుకు?
ఉమ్.
నేను ఇదే అడుగుతున్నాను సార్. ఓటప్పుడు కనపడిన నాయకుడు ఇప్పుడు మేము నెలైంది మేము చేయబట్టి ఏ నాయకుడు వచ్చినాడు మా కాడికి?
ఉమ్.
ఒక్క నాయకుడు కూడా రాలేదు. ఎందుకు రాలేదు?
రాలే రాలేదు కానీ ధమ్కీలు మట్టుకు ఇస్తున్నారు.
బయటపడుతుందని ఇస్తున్నారు సార్. మా కాడికి రాలేదు. డ్రైవర్ని పంపిస్తారు ధమ్కీయనికి, ముక్కు ముఖం తెలియని పంపిస్తారు ధమ్కీయనికి.
ఉమ్. ఉమ్.
డబ్బే కావాలంటే ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన నేను ఎప్పుడో సంపాదించుకోవచ్చు.
ఉమ్.
నీతైన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
ఏదో పనికి మీద నా కొడుకు ఏదో డబ్బులు దోచుకొని బాగుపడితే పెద్ద గొప్ప కాదు అది. కాంగ్రెస్ పార్టీ ఒక నీతైన పార్టీ.
ఉమ్.
ఆ పార్టీకి నేను ఎప్పటి నుంచి నాకు ఎంతో విశ్వాసం సార్ నా పార్టీ.
ఉమ్.
ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కష్టపడిందని నేను.
ఉమ్.
ఈరోజు ఒక రేషన్ కార్డు కూడా నాకు లేదంటే మీరు ఆలోచించండి సార్ నేనేంటో.
అవును.
ఒక నాకు ఒక కారు ఉందని చెప్పేసి నాకు వచ్చిన రేషన్ కార్డు టీఆర్ఎస్ పార్టీ వాడు కొట్టేసినాడు సార్, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని.
ఉమ్.
డబల్ బెడ్రూమ్ నా పేరు మీద వచ్చింది, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని చెప్పి కొట్టేసినాడు సార్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీవాడు.
ఉమ్. ఉమ్.
చెప్తున్నా కదా నేను ఇప్పుడు.
ఉమ్.
ఈ పొద్దు నేను ఇంత దూరం వచ్చినానంటే కింద నాకు ఓపిక లేదు సార్.
ఉమ్.
అన్నీ చూసినా, మంచి చూసినా చెడు చూసినా ఎట్ట సాగుతుంది ఇది అంటే, మనకంటూ పెద్ద ఎవరైతే ఉన్నారో, ఈ రాష్ట్రానికి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాడికి పోవాలి మా గోడు.
ఉమ్.
కింద నుంచి పోదు, ఎక్కడి నుంచి పోదు.
ఉమ్.
మేము కూర్చుంటాం. మహా అంటే చచ్చిపోతామా? ఈరోజు చచ్చిపోకపోతే రేపైనా చచ్చిపోవాల్సిందే. సావుకి ఎవడు భయపడతారు సార్?
ఉమ్. అవును.
మనిషి మనము ఇక్కడంతా యాత్ర ఇది, ఏదో ఒకటి బ్రతకనికి రావడం లేదు సార్. ఇది మనసు పూర్తిగా చెప్తున్నా నేను. నాకు ఎంత బాధ ఉందంటే అంత బాధ ఉంది సార్.
ఉమ్.
ఈరోజు నా కాడున్న లేడీస్ ఒక్కొక్క అమ్మ వచ్చి, అమ్మ నాకు కిరాయి కట్టుకనికి గతి లేదమ్మా, నా పిల్లలు ఇలా ఉన్నారమ్మా, నా భర్త చచ్చిపోయినాడమ్మా, ఒక్కొక్క మనిషి చెప్తుంటే ఈ బాధ ఎవరు తీర్చాలి సార్?
ఉమ్.
గవర్నమెంట్ బాధ్యత కాదా?
అవును.
చెప్పండి? భర్త చచ్చిపోయి కూడా పింఛను రానోది ఉన్నారు సార్ నా కాడ. వికలాంగులు వికలాంగులై ఉండి పింఛను లేనోది ఉన్నారు సార్. రేషన్ కార్డు లేనోడు ఉన్నారు, భర్త చచ్చిపోయినోడు ఉన్నాడు, భర్త ఇడిచిపెట్టినోడు ఉన్నారు. పిల్లలై కూటికి లేక కష్టపడి ఇది లేక కిరాయిలు కట్టుకోలేక అద్దెలు బయటకు పోమంటే రోడ్డు పక్కన గుడిసె చేసుకున్నది ఉన్నారు సార్. మీరు మీరు చెయ్యండి సార్, ఇంకులో చేయండి. నా కాడ ఎవరికైనా ఇల్లు ఉందంటే గిన మీ కాడ గుదాం చేసి వెళ్ళిపోతాను నేను. మళ్ళీ క్రొత్త ప్రచారం ఒకటి, నేను డబ్బు తీసుకొని పని చేస్తున్నా అని చెప్పేసి, ఏ నా కొడుకు అన్నాడో నేను డబ్బు తీసుకొని పని చేస్తున్నానని చెప్పేసి ఆయన చెప్పు తీసుకొని కొట్టాలి సార్.
ఎవరన్నారమ్మా?
ఈ విషయం అయితే మీరు గట్టిగా వేయండి సార్. ఈ కొత్త ప్రచారం ఏదైతుంది సార్ నా మీద,
ఎవరు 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 అన్నారు నీతో డబ్బులు తీసుకొని చేస్తున్నారు? ఎవరన్నారు? వాళ్ళకి తెలుసా? వాళ్ళ పేర్లు ఏమని చెప్పాలి?
పేరు చెప్తలేదు సార్.
ఓకే.
ఎక్కడ చూసినా కూడా డబ్బు డబ్బు కోసం పని చేస్తుందామా, అదే పిచ్చి నా కొడుకు, అదే నేను డబ్బు కోసం పని చేస్తే ఈ రోజు నేను ఇక్కడ నిలబడాల్సిన పని ఏంటి? కాళ్ళకి సరైన చెప్పు లేకుండా వాళ్ళ కోసం నేను ఉండాల్సిన పని ఏంటి? ఒక్కరిని మోసం చేయొచ్చు, ఇద్దరిని మోసం చేయొచ్చు, వందల మందిని మోసం చేస్తానా?
అవును.
అది కొంచెమన్నా మైండ్ లేదా అనేటుకూడదుకే
అంటే ఏం లేదు, అంటే ఇప్పుడు ఏదో విధంగా మిమ్మల్ని డి డిమోర్ డిమారలైజ్ చేయాలి, అంటే మిమ్మల్ని డివైడ్ చేసేయాలి మీ గ్రూప్ అంతా.
డివైడ్ చేయాలని సార్, అంతే. కష్టపడిన గ్రూపును వంద మంది కాదు సార్, కొన్ని ఇటువంటి కుక్కలు ఎన్ని వచ్చి చేసినా కూడా అది పోదు.
ఓకే.
ఎందుకంటే న్యాయంగా పోరాడుతున్నాం, భగవంతుని ముందు పెట్టుకొని పోరాడుతున్నాం. మా డిమాండ్ ఏంటంటే సీఎం కాడికి పోవాలి, మా బాధ అన్న మా కాడికి రావాలి, మా బాధ వినాది, అది అన్న బాధ్యత, సీఎం అన్న బాధ్యత అది.
ఓకే. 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 ఓకే.
అంటే అన్న అంటే నాకు మాట ముందు అన్న వచ్చింది సార్, మా అన్న అయితే కాడు, అందరూ అన్న, ప్రజలన్న.
Okay.
సీఎం అన్న అంటే ప్రజలకు ప్రతి ఒక్కడికి అన్ననే. ఆ సీఎం అన్న మా కాడికి రావాలి, మా బాధ వినాది. కష్టము నష్టము చూసిన వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న. ఈ నమ్మకం నాకున్నది సార్.
ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ మీ తదుపరి స్టెప్ ఏంటి? అంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీరు?
చెప్పం సార్, చేసి చూపిస్తాం.
గుడ్. ఓకే. సరే, ఓకే. మీ మీ పోరాటం సక్సెస్ అవ్వాలని మేము మా మా శ్రావ్య టీవీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you sir,
సో మేము దీన్ని మా ఛానల్లో మేము టెలికాస్ట్ చేస్తూ ఉంటూ ఉంటాము. చాలా ధన్యవాదాలమ్మా మా స్టూడియోకి వచ్చినందుకు.
thank you sir, thank you sir. మీకు కూడా ధన్యవాదాలు సార్.
డెఫినెట్లీ మీ ధన్యవాదాలు. మీ డెఫినెట్లీ మీ కోరిక నెరవేరాలని మేము కోరుకుంటున్నాం.
మీకు thank you sir.
Okay.